ఏ ఇద్దరి రిలేషన్లో అయినా సరే, అది భార్యాభర్తలు కానివ్వండి, లేదా స్నేహితులు కానివ్వండి, లేదా ప్రేమికులైనా సరే, లేదా మన బంధువులైనా సరే, ఏ రిలేషన్ అయినా సరే దూరం అవ్వకుండా ఉండాలంటే ఈ నాలుగింటిని మాత్రం ఖచ్చితంగా కాపాడుకోవాలి. Trust, talk, time and touch. Trust అన్నది ఏ రిలేషన్కైనా సరే పునాది లాంటిది. అంటే నమ్మకం, ఒకరిపై ఒకరికి ఖచ్చితంగా నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ఆ బంధం అన్నది ముందుకెళ్ళుద్ది. అది ఎవరిదైనా సరే, ప్రేమికుల మధ్య అయినా సరే, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, రిలేషన్ ఏదైనా సరే మనకు నమ్మకం అన్నది చాలా ముఖ్యం. ఇంకొకటి సమయం. వారికి మనం సమయం కేటాయించి వారితో మనం మాట్లాడడం అంటే టాక్. మనం మాట్లాడడం కూడా వాళ్ళతో ఎంత ముఖ్యమంటే, ఒకరిపై ఒకరికి లేదా ఏదైనా పని చేయడానికి మనం అభిప్రాయాలు చెప్పాలన్నా కూడా ఆ సమయం కేటాయించాలి, మనం మాట్లాడాలి వాళ్ళతో. అలాంటప్పుడు ఆ బంధం దూరం అవ్వదు. ఇంకొకటి టచ్, స్పర్శ. అంటే వారికి నేనున్నాను అన్న ధైర్యం మనం కలగజేయడమే టచ్, అంతే కదా. నేనున్నా నీకు అని భరోసా. ఆ భరోసాను మనం అందించినప్పుడు ఈ నాలుగింటి పైన ఏ రిలేషన్ అయినా సరే ఆధారపడి ఉంటాయి. ఏ వ్యక్తికైనా సరే ఈ నాలుగింటితో మనం ముందుకెళ్ళచ్చు. అయితే ఈ నాలుగు కూడా ఒక్కరే చేస్తే మాత్రం కుదరదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టు ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా అలాంటి బాండింగ్ ఉంటేనే ఆ బంధం ఏదైనా సరే ముందుకెళ్ళుద్ది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ నాలుగింటితో మీ ఏ బంధమైనా సరే కాపాడుకునే ప్రయత్నం చేయండి, ముందుకు వెళ్ళండి, వారితో కలిసి ఉండండి. Thank you.